దేవుడు తిట్టు తిట్టు తిడుతున్నాడు అంటున్నాం స్టార్టింగ్లో. అబ్బా ఏ తిడుతున్నాడు ఈ పత్రికలో వీళ్ళని, ఎందుకు తిడుతున్నాడంట? ప్రేమిస్తున్నాను కాబట్టి. ఇక్కడికి ఎవరికైనా ఈ వాక్యం తిడుతున్నాడు అనిపిస్తే దేవుడు అంటున్నాడు, నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నేను అలా మాట్లాడుతున్నానయ్యా. ప్రేమ గద్దిస్తుందండి. తిట్లు వేరు, గద్దింపులు వేరు. చాలామందికి తిట్లకి గద్దింపులకి తేడా తెలియదు పాపం. తింటే తినలేకపోయి పోయి చావు అంటది అమ్మ, పోయి చచ్చిపోతావా? ఏంటి అర్థం? నువ్వు తినాలని. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నేను గద్దిస్తున్నాను, నువ్వు నాశనం అవ్వాలని కాదు. నువ్వు నాశనం అవ్వేలాగా నేను ఉన్నాను అనుకో, అసలు నీతో మాట్లాడి టైం వేస్ట్ చేసుకుని వెళ్ళిపోతాను అంటున్నాడు దేవుడు. అవును కదండి? సర్వశక్తివంతుడైన దేవుడు అని చూపిస్తున్నాడు. సృష్టికి ruler, the ruler of the creation, సృష్టిని ఏలేవాడు అని చెప్తున్నాడు. ఏం నేను నాశనం చేయాలంటే నీతో మాట్లాడుతూ కూర్చోవాలా? నాశనం చేయాలంటే మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవాలా? ఆయన ప్రేమిస్తున్నాడంట, ప్రేమిస్తున్న వారిని గద్దిస్తున్నాడంట. గద్దింపు ఎవడన్నా విన్నాడా మారు మనసు పొందు, బ్రతుకును మార్చుకో. ఒక క్రైస్తవుడి జీవితం సంవత్సరానికి ఒక్కసారి, లేకపోతే ఎప్పుడో జీవితంలో ఒక్కసారి మారు మనసు పొందుతాం కాదు, ప్రతి దినం మనసును మార్చుకుంటా వెళ్ళాలి.